సో డాక్టర్ గారు, న్యూబార్న్ బేబీస్లో చాలామందిలో జాండీస్ చూస్తూ ఉంటాము. సో దానికి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
న్యూబార్న్లో జాండీస్ అనేది ప్రతి బేబీకి కూడా జాండీస్ వస్తుంది. అంటే ఏ బేబీ కూడా జాండీస్ లేని బేబీ అనేది ఉండదు. కాకపోతే దానికి కారణాలు డిఫరెంట్.
Okay.
మనకు పెద్దవాళ్ళలో వచ్చే జాండీస్కి పిల్లవాళ్ళలో వచ్చే జాండీస్కి కారణాలు కంప్లీట్గా డిఫరెంట్. పెద్దవాళ్ళల్లో లివర్లో ఇన్ఫెక్షన్ ఉండడం వల్లనో లేకపోతే లివర్ డ్యామేజ్ అవ్వడం వల్లనో వీటిలో వల్ల జాండీస్ వస్తుంది. కానీ పుట్టిన పిల్లాడికి జాండీస్ రావడానికి రెండు కారణాలు. ఒకటి liver immaturity.
Okay.
Liver immaturity అంటే ఆ జాండీస్ని హ్యాండిల్ చేసేటంత లివర్ ఎదగలేకపోవడం. రెండోది ఏంటంటే పుట్టక ముందు బేబీస్కి ఎర్ర రక్త కణాలు అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయి.
Okay.
When the baby is born, ఆ ఎక్సెస్ ఎప్పుడైతే బేబీకి 100% ఆక్సిజన్ జరుగుతుందో, ఆక్సిజన్ దొరికినప్పుడు మనకు ఆ ఎర్ర రక్త కణాలు ఏవైతే ఎక్కువగా ఉంటాయో వాటితోటి పెద్ద పని ఉండదు.
Okay.
So they start lysing, అంటే అవి చనిపోతూ ఉంటాయి. దాని ద్వారా కూడా జాండీస్ అనేది పెరుగుతూ ఉంటుంది.
Okay.
ఈ రెండు మెయిన్ కారణాలు. కాకపోతే కొందరికి ఎందుకు సార్ ఎక్కువ జాండీస్ వస్తుంది, కొందరికి ఎందుకు సార్ తక్కువ జాండీస్ వస్తుంది. సో అది కూడా మనకి ఏంటంటే there are many factors. ఈ ఏదైతే వచ్చే నార్మల్ ఫిజియలాజికల్ జాండీస్ అంటాం దీన్ని.
Okay.
సో ఎవరికైతే ఎక్కువ వస్తుందో దానికి ప్యాథలాజికల్ కాజెస్. ప్యాథలాజికల్ కాజెస్ అంటే కొందరికి మదరు నెగిటివ్ బ్లడ్ గ్రూప్ ఉండి బేబీ బ్లడ్ గ్రూప్ పాజిటివ్ ఉండడము, లేకపోతే మదర్ ఓ బ్లడ్ గ్రూప్ ఉండి బేబీ ఏమైనా ARB positive ఉండడము, లేకపోతే ఏదైనా బేబీకి ఇన్ఫెక్షన్ ఉండడము, లేకపోతే బేబీ ఎక్సెస్ వెయిట్ లాస్ అవ్వడము, తర్వాత కొన్ని జన్యుపరంగా వచ్చేటి G6PD deficiency అని, హెరిడిటరీ స్పీరోసైటోసిస్ అని, ఇలా అన్నీ, తర్వాత కొన్ని టార్చ్ ఇన్ఫెక్షన్స్ అని, ఇవన్నీ కూడా బేబీకి ఉండడం ద్వారా కూడా వీళ్ళకి పెథలాజికల్ జాండీస్ అంటే వీళ్ళకి జాండీస్ పెరిగే అవకాశం ఎక్కువ.
Okay. Okay. Okay.
So ప్రతి బేబీ పుట్టిన తర్వాత మన బేబీకి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయా లేవా, తర్వాత మన బేబీకి ఏ జోన్లో పడుతుంది, ఫిజియలాజికల్ జాండీస్ రేంజ్లో పడుతుందా, ప్యాథలాజికల్ జాండీస్ రేంజ్లో పడుతుందా అని దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది.
Okay.
మనకు ఒకవేళ ఓన్లీ ఫిజియలాజికల్ జాండీస్ అంటే జస్ట్ కొంచెమే జాండీస్, ఒక ప్రతిదానికి కూడా దానికి ఒక గ్రాఫ్స్ ఉంటాయి. మనం ఆ గ్రాఫ్ ప్రకారంగానే అది మనం మళ్ళీ రోజును బట్టి కూడా ఉంటుంది. అది డే 1 ఎంత జాండీస్ ఉంది, డే 2 ఎంత జాండీస్ ఉంది, డే 3 ఎంత ఉంది అనే దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది మనకు.
Okay.
ఒకవేళ ఫిజియలాజికల్ రేంజ్లోనే ఉంటే ఎలాంటి ట్రీట్మెంట్ అవసరం లేదు, దానంతట అదే నార్మల్గా తగ్గిపోతూ ఉంటుంది.
ఓకే.
ఒకవేళ పెథలాజికల్ అంటే చాలా ఎక్కువ జాండీస్ అయితే ట్రీట్మెంట్ ఖచ్చితంగా తీసుకోవాలి. దానికి మనకు రెండు రకాల ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఒకటి ఫోటోథెరపీ అంటాము, అంటే బ్లూ Light కింద బేబీని పెట్టడము.
Okay.
రెండోది ఏంటంటే అది చాలా సివియర్ జాండీస్ ఉంటే రక్తం మార్పిడి, కంప్లీట్ బేబీ రక్తం తీసేసి మనం వేరే బయట రక్తాన్ని ఎక్కిస్తాం.
Okay. ఓకే.
సో మన బేబీ లెవెల్ ఎక్కడుందనే దాన్ని బట్టి ట్రీట్మెంట్ డిఫర్ అవుతుంది. సో మనం జాండీస్ రాకుండా ఉండడానికి మన చేతిలో బ్లడ్ గ్రూపు ఇవన్నీ మన చేతిలో లేవు, కానీ మదర్ నెగిటివ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు గైనకాలజిస్టు, ఆబ్స్టెట్రిషియన్ పర్యవేక్షణలో ఉండాలి, మన నియోనటాలజిస్ట్ పర్యవేక్షణలో కూడా ఉండాలి.
అవును.
కొన్ని కొన్ని ప్రివెంట్ ఏవి సార్ మనం పెథలాజికల్ జాండీస్ లాగా రాకుండా ఉండాలి అంటే ఒకటి ఇన్ఫెక్షన్ ప్రివెంట్ చేయొచ్చు మనము. రెండోది ఎక్సెస్ వెయిట్ లాస్, ఫీడింగ్ అనేది ప్రాపర్గా బేబీకి ఇస్తూ ఉంటే మనము పెథలాజికల్ రేంజ్కి వెళ్ళి ట్రీట్మెంట్ రేంజ్కి వెళ్ళే జాండీస్ను మనం ప్రివెంట్ చేయొచ్చు.
ఓకే.